హలో అందరికీ, welcome back to my channel just cooking like a wow. ఈరోజు మమ్మీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. కొత్తిమీర చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి.
హాయ్ అందరికీ, ఈరోజు మనము నా స్టైల్లో కొత్తిమీర చికెన్ చేసుకుందాం రండి.
సో ముందుగా కేజీన్నర చికెన్ని కడిగి పెట్టుకున్నానండి. దాంట్లోకి మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం. So first one tablespoon salt వేసుకుందామండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా ఆయిల్ పోసుకొని ఆ మిశ్రమం అంతా చికెన్కి పట్టే విధంగా చక్కగా కలుపుకుందామండి. శుభ్రంగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం చికెన్లో ఆయిల్ యాడ్ చేసుకున్నాం కాబట్టి only one tablespoon oil సరిపోతుంది. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాము. దానిలో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, ఉల్లిగడ్డల్ని నేను పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను.
టేబుల్ స్పూన్ దాకా పప్పు వేసుకుందాం.
ఆ పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. సో నేనైతే మూడు మీడియం సైజ్ ఉల్లిగడ్డలను తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి పేస్ట్ లాగా. అది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. చికెన్తో రకరకాలుగా వంటలు చేస్తారు కదండి. సో మేము ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటాం అనమాట. సో కొత్తిమీర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్లో. సో నెక్స్ట్ ఇవి పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాం కదా, ఇందాక మ్యారినేషన్ చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అది కడాయిలో యాడ్ చేసేసుకొని శుభ్రంగా తిప్పేసుకుందామండి. ఇందాక మనం వేపుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అదంతా చక్కగా ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకుందాము. నెక్స్ట్ ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందామండి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని నేను ఒక కట్ట మీడియం సైజ్డ్ కొత్తిమీరని కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. అది చికెన్లో యాడ్ చేసుకొని శుభ్రంగా మిక్స్ చేసుకుందామండి. సో కొత్తిమీర అనేది గార్నిష్కి మాత్రమే యూజ్ చేస్తాం కదండి. సో అలా కాకుండా కొత్తిమీర ఎక్కువగా ఇలా వేసుకొని చికెన్ వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కొత్తిమీర ప్లస్ చికెన్ బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. కొత్తిమీరలో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా విటమిన్ ఏ ఇంకా విటమిన్ సి ఉంటుంది. ఇంకా కొత్తిమీరలో nutrients, fibre, iron, magnesium, calcium, vitamin K, phosphorus వంటివి ఉంటాయండి. సో మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్కసారి చెక్ చేసేసుకుందాము. సో మూత తీసుకున్న తర్వాత చూసారు కదా వాటర్ అనేది ఎలా వచ్చిందో. సో మనం వాటర్ అనేది యాడ్ చేయలేదు. సో చికెన్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది బయటికి.
సో ముక్క అనేది మనకి మంచిగా ఉడకాలి కదండి. సో అందుకే మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాము. కొత్తిమీర అనేది కళ్ళకు కూడా చాలా మంచిదండి, ఇమ్యూనిటీ బూస్టర్, ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో మూత తీసుకున్న తర్వాత ఇది గ్రేవీ పౌడర్ అండి, హోమ్ మేడ్. సో అది ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను మీకు. సో అది కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుంది, బోన్ హెల్త్ని మంచిగా ఉంచుతుంది, మరియు స్కిన్ హెల్త్ కూడా బాగుంటుంది, ఇంకా హార్ట్ హెల్త్ కూడా బాగుంటుందండి. సో చూసారు కదా, సో ఆ గ్రేవీ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్నాక టేస్ట్ చూద్దామండి. సూపర్ కుదిరిందండి, ఉప్పు కారం అంతా సరిపోయింది. లాస్ట్కి home made garam masala add చేసేసుకుందామండి. సో గరం మసాలా అనేది ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసేసుకొని మంచిగా తిప్పేసుకుందామండి. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ ఈజీ కొత్తిమీర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ కావాలంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కొత్తిమీరని మనం ఎక్కువగా తీసుకుంటే ఏమైనా మనకి ఇన్ఫెక్షన్ వస్తే అది కూడా ఫైట్ చేసే శక్తి ఉందండి దానికి. మళ్ళీ డైట్స్లో కూడా యూస్ చేయొచ్చు. ఇక నుంచి ప్రతి వంటలో వాటి బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందామండి. అంతేనండి, ఇవాల్టి రెసిపీ కంప్లీట్ అయిపోయింది. సో ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care. Thanks for watching. See you in the next video.